హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నార్మల్గా మనం మొక్క చల్లిన తర్వాత అన్ని వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ పోవటానికి ఒక బస్తాలో రాయి కట్టి మనం చల్లిన గాళ్ళు ఉంటాయి, అంటే నడిచిన నడక దారులు ఉంటాయి కదా, వాటిలలో సాళ్ళల్లో ఈ బస్తా వేసి గుంజితే ఒక 10 నిమిషాలు లేదా అర్ధ గంటలో మొత్తం నీళ్ళన్నీ పోతాయండి. మంచి సొల్యూషన్ ఇదైతే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకో ఇలా సాళ్ళలో పెట్టి ఇట్లా గుంజాలి. ఇట్లా వాటర్ మొత్తం ఇట్లా గుంటలాగా పడి వాటిలో నుంచి వస్తాయి చూడండి ఎట్లా వస్తున్నాయో. అట్లా మొత్తం మనం ఎంత దూరం అంటే మడి అవతల దాకా, వేరే మడి దాకా పోయేదాకా ఇట్లా గుంజపోవాలి. అప్పుడు చూడండి ఎట్లా వస్తుంది. గుంట పడిద్ది కదా రాయికి, దానివల్ల వస్తుంటది, కాలువలాగా రెడీ అయింది. పారుతూనైతే మనం ఈ బురదలు ఎటేసేది కూడా తెలియదు కాబట్టి మనకు అర్థం కాదు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇటు ఏడు దాకా వడ్లు ఉన్నాయి కాబట్టి దరికని గుంజుతున్నా నేను. జాగ్రత్త గుంజేటప్పుడు కూడా మొక్క ఏడ చల్లుకున్నా చూసుకోవాలి మనం. ఇలా అట్లా మనం ఎన్ని డొక్కులని అట్లా బారుగా ఎన్ని ఉంటే అన్ని మట్లు చేసుకోవాలి. ఓకేనా? బాయ్.